ఇప్పుడు చాలా హంగామా జరిగిందండి. ప్రతీకార దాడి, pahalgamలో ఉగ్రవాదుల యొక్క దాడి, ప్రతీకార చర్యలు, దేశం అలాగా దేశం ఇలాగా, మామూలు అడ్వర్టైజ్మెంట్ కాదు, operation sindoor. సరేనండి, ఇప్పుడు pahalgam దాడి జరిగినప్పుడు ఇరవై ఆరు మంది పైగా చనిపోయారు. వాళ్ళ యొక్క మానసిక క్షోభ ఎవరికి అవసరం లేదు, వారి కుటుంబాలు ఎలా ఉన్నాయి వారికి అవసరం లేదు. operation sindoor అని తీసుకొచ్చారు, హడావుడి హడావుడి చేశారు, ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టుంటారు. సరే, యుద్ధంలో జవాన్ చనిపోయాడు. జవాన్ చనిపోయినప్పుడు దేనికోసం చనిపోయాడు జవాన్? అంటే నువ్వేసే ముష్టి కోసం చనిపోయాడా? నువ్వేసే యాభై లక్షల ముష్టి కోసం చనిపోయాడా? దేనికోసం చనిపోయాడు? ఎవరు బాధ్యత వహిస్తారు? సింపుల్ గా చాయ్ బిస్కెట్ మీటింగ్లు పెట్టడం, దేశాన్ని ఇరకాటంలో పెట్టడం, ప్రజల్ని ఇబ్బంది పెట్టడం, ఇదా అండి? నవ్వుతున్నాయండి. భారతదేశం పరువు ప్రతిష్ట నాశనం చేశారు. pakistan పక్కన ఉన్నటువంటి ఆ దేశం ఎలా పోరాడుతుంది? ఏ విధమైనటువంటి శౌర్యం చూపిస్తున్నారు, వీరత్వం చూపిస్తున్నారు? పిఓకే ఎక్కడికి పోయింది? ఎప్పుడు తీసుకొస్తారు? ఉగ్రవాదులు ఎక్కడున్నారు? దాని అడ్రస్ ఏంటి? వాళ్ళతో మీకు టచ్ ఉందా, లింక్ ఉందా, ఏమైనా లేదా? ప్రతి ఒక్కరూ దేశానికి లింక్ పెడతారు. ఆ ఒక పిచ్చి కుక్క వస్తుంది, ఒక పది మంది పిచ్చి కుక్కల్ని వేసుకుంటది కూడా. ఆ తప్పుడు ప్రచారాలు, తప్పుడు న్యూస్లు, అడ్వర్టైజ్మెంట్, సంఘం, యూనియన్, ధర్నా, నిరసనలు. అంటే దేశాన్ని ఇబ్బంది పెడితే నువ్వు గొప్పవాడు ఎట్లా అవుతావు? నువ్వు దేశ పౌరుడు ఎట్లా అవుతావు? ఏ విధంగా అవుతావు? ఇప్పుడు bjp పార్టీ భరిస్తుందా, congress పార్టీ భరిస్తుందా? ఎవడైనా ఇండియన్ అనేవాడు భరిస్తాడా? ఇప్పుడు బోర్డర్ లో సైనికులు వేచి చూస్తున్నారండి, సీజ్ ఫైర్ ఇచ్చారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలో ఏం చేయాలో కూడా తెలియకుండా ఉన్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎంత సమయం వృధా. అంటే ఎవరిది డబ్బు? అంటే విఐపి ప్రోటోకాల్ అంటే దేశం గులాంగిరి చేయాలా, దేశం ఊడిగం చేయాలా? అంటే ఇప్పుడు అక్కడ ఖర్చు చేసిందంతా మేము భరించాలా? వీడి ప్రోటోకాల్, వీడి విఐపి అంటాడు. నరేంద్ర మోడీ ఎవడండి? ఆర్ఎస్ఎస్. వాడి ఐడియాలజీ ఏంటి? దేశాన్ని అడ్డు పెట్టుకుని ఎంత ఎంత దుర్వినియోగం చేశారు? పర్యటనలకి ఎంత ఖర్చు పెట్టాడు? పార్లమెంట్ సమావేశాలు అంటారు, ఎంత ఖర్చు పెడుతున్నారు? అది ఎవరి సొమ్ము? నువ్వు ప్రధానమంత్రి అయితే ఎవరికి ప్రధానమంత్రి? ఎన్డీఏ కూటమి ప్రధానమంత్రి, ఈ చిల్లర రాజకీయ పార్టీలకి ప్రధానమంత్రి. మీరు భరించాలి. ప్రధానమంత్రి అన్నప్పుడు ఆ ఖర్చు, అతని యొక్క సౌఖ్యాలు మీరేమైనా చేసుకోండి. దేశానికి ఎలా లింక్ పెడతారు? బలవంతంగా ఇదేంటి, ఇది తప్పు కాదా అని అడిగితే అణిచివేయటం ఇదా? ఇప్పుడు దేశంలో అదంతా ఎందుకంటే తెలంగాణలో డీజీపీకి తెలుసా, సిఎస్ కి తెలుసా, గవర్నర్ కి తెలుసా ఎంతమంది అక్రమ వలసదారులు ఉన్నారు, వాళ్ళ జీవనోపాధి ఏంటి చెప్పగలరా? వాడు ఇక్కడ బతుకుతున్నాడంటే ఏం చేసి బతుకుతున్నాడు? సింపుల్, తెలంగాణ ప్రజల యొక్క కష్టాన్ని దోచుకుని తింటున్నాడు వాడు. రోడ్లు ఏదంటే అది కబ్జా చేస్తారు, వాడికి స్వేచ్ఛ. పోలీస్ ఏంటి అని అడిగితే చోద్యం చేస్తాడు. మీరు దేనుకున్నారు? వ్యవస్థలు ఎందుకున్నాయి? ప్రజలు ఏమైనా ఏడవండి, జాగ్రత్తగా ఉండండి, బాధ్యతగా ఉండండి. నీకు కావాలి నెల అయితే జీతాలు కావాలి, సౌఖ్యాలు కావాలి, హై అండ్ కారు, డొక్కు బస్సుల్లో తిరుగుతున్నాం, డొక్కు ట్రైన్లో తిరుగుతున్నాం. బయటకు వస్తే ఏం జరుగుతుందో కూడా మాకు అర్థం కావట్లేదు. అదే కనుక ఒక చిల్లరగాడు, ఎమ్మెల్యే గాడు, ఎంపీ గాడు బయటకు వస్తే వాడి టెన్షన్, అటెన్షన్, ఈవెన్ వాళ్ళ మనవడు బయటకు వచ్చినా సరే వాడి వాడి యోగ్యత ఏంటి, వాడి సౌఖ్యం ఏంటి, ఇది చూడటమే సరిపోతుంది. ఫారెన్ పాలసీస్ తీసుకురావటం, మాకు అటాచ్ చేయటం, ఇన్ఫ్లుయెన్స్ చేయటం, ఇదిగో బిల్లు, ఇదిగో చట్టం, దోచేయండి. డాలర్ ఎవరికి కావాలండి? ఇప్పుడు దేశంలో చలామణి లేదు. ఆ చలామణి లేని చిత్తు పేపరు ఎందుకు? ఇప్పుడు వెయ్యి రూపాయల నోటు ఉంది, దాన్ని రద్దు చేశారు. రెండు వేల రూపాయల నోటు రద్దు చేశారు. దాన్ని ప్రింట్ చేయడానికి ఎంత ఖర్చు పెట్టారు? రద్దు అయిన తర్వాత ఎంత లాస్ అయింది? ఈ డాలర్ని అనుభవించేవాడు ఎవడు? ఈ డాలర్ని పెంచి పోషించడానికి కష్టపడుతుంది ఎవడు? దిగుమతులను అనుభవిస్తుంది ఎవడు? ఇక్కడ కష్టపడినటువంటి భారతదేశం యొక్క సౌభాగ్యాన్ని బయటికి పంపేశారు. ఎవడు అనుభవిస్తున్నాడు? నీ దేశము పరిస్థితి ఎలా ఉంది? You are useless Narendra Modi. America వాడిని ఎలా ఇన్వాల్వ్ చేస్తావు నువ్వు? బయటికి తీయాలి. నువ్వు అనుభవించినటువంటి ప్రతి పైసా, దేశం పైసా బయటికి రావాలి. congress నాయకుడు అవనివ్వండి, bjp నాయకుడు అవనివ్వండి, ఎవడైనా సరే ఇది భారతదేశం, ఏ ఇండియానా ఇండియానా ఉండాలి. ఒకటి కష్టాన్ని నువ్వు అనుభవిస్తున్నావు, మీరు చెప్పగలరా? నేను కష్టపడుతున్నటువంటి ట్యాక్స్ కట్టినటువంటి పైసా ఎవడు అనుభవిస్తున్నాడు చెప్పగలరా? లేదు. మీరు కర్మ, మీరు భరించాలి. ఏంటిది? ఇది భారతదేశమా? భారతీయుల మీరు? ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ, హక్కు, అధికారం. మరి నియమం నిబంధన ఏది? మరి నియమం నిబంధనతో ఉన్నటువంటి వ్యక్తులు లేరా? ఆ వ్యక్తుల వల్లనే దేశం ఈ విధంగా ఉంది. నువ్వు అనుభవిస్తున్నావంటే మేమున్నటువంటి నియమం నిబంధనలు పాటిస్తున్నటువంటి భారతీయుల వల్లనే. ఆర్ఎస్ఎస్ వాడు వస్తాడు, వాడి ఐడియాలజీని దేశానికి ముడిపెడతాడు. congress వాడు వస్తాడు, వాడి ఐడియాలజీని ముడిపెడతాడు. మా ఇందిరాగాంధీ అంటాడు, మా రాజీవ్ గాంధీ అంటాడు, మా నరేంద్ర మోడీ అంటాడు, మా నరేంద్ర మోడీ నాయకత్వం అంటాడు. ఏం అడ్వర్టైజ్మెంట్ చేశారండి? ఎంత అడ్వర్టైజ్మెంట్ చేశారు? operation sindoor ఎవరెవరిని ప్రమోట్ చేసుకున్నారు? ఎవరెవరికి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు? నువ్వు బయటకు వస్తే ఒక ఎంపీ గాని ఎమ్మెల్యే గాని బయటకు వస్తే ప్రజాధనాన్ని ఎంత ఇస్తున్నారు? వాడు కట్టేటువంటి పన్ను ఎంత తిరిగిస్తారా? మాకు తిరిగి ఇవ్వగలరా? మాకు రావాలి, మాకు కావాలి. ఎందుకంటే మీరు ప్రజాప్రతినిధులు, దేశం కోసం. నరేంద్ర మోడీ ఏమంటాడు? నేను లేకపోతే దేశం లేదంటాడు. bjp పార్టీ లేకపోతే దేశం లేదంటాడు. ఆర్ఎస్ఎస్ వాడేమంటాడు? నేనే దేశానికి మొత్తం అంటాడు. మరి అలాంటప్పుడు ఇంత కష్టపడుతున్నాం, ఇంత ఇబ్బంది పడుతున్నాం, లక్షల కోట్లు ప్రతీకార చర్యల్లో ఖర్చు పెట్టాం, చివరికి ఏముందది? ఏముంది? జీరో ఫలితం. ఎవరికి లాభం? అమెరికా వాడికి లాభం ఇస్తావా? అమెరికా వాడికి పెంచి పోషిస్తావా? జవాన్ చనిపోయారు. జవాన్ చనిపోతే దేనికి చనిపోయాడు? ఆ యుద్ధం చేసేది ఎందుకోసం? నాయక్ చనిపోయాడు, పద్నాలుగు మంది టెర్రరిస్టులను చంపేశాడు. తన ప్రాణాలు పోతున్నా సరే శత్రువుని చీల్చి చెండాడాడు. అటువంటి వాడితో కూడా రాజకీయం చేశారు. వెళ్ళి పవన్ కళ్యాణ్ వెళ్ళి కన్నీళ్లు పెట్టుకుంటాడు, గుండెలు కత్తుకుంటాడు. నీకంత ప్రేమ ఉంటే రోజు వెళ్ళు, చచ్చిపోయినటువంటి జవానుల ఇంటికి వెళ్ళి నువ్వు ఇరవై ఐదు లక్షలు ఇచ్చావు కదా, ఇరవై ఐదు లక్షలు ప్రతి ఒక్కరికి ఇవ్వు, అన్నం తినిపించు, గుండెలకు హత్తుకో. నా జనసేన పార్టీ, నా జనసేన సైనికుడు ఎవడు నువ్వు? డిప్యూటీ సీఎం ఎవరికి డిప్యూటీ సీఎం? రేవంత్ రెడ్డి ఎవరికి సీఎం? మాట్లాడితే congress అంటాడు, రాహుల్ గాంధీని పీఎం చేయాలంటాడు. ఏ దేశం పరిస్థితి ఏంటి? దేశం నీది కాదా? మరి ఎందుకు భారతదేశంలో ఉన్నావు? congress పార్టీ తీసుకొచ్చిన ఐడియాలజీ ఏంటి? దాన్ని ఫుల్ఫిల్ చేయాలనుకుంటే మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? దేశానికి ఎందుకు లింక్ పెడుతున్నావు? వాడు వస్తాడు, ఓపెనింగ్ అంటాడు, శంకుస్థాపన అంటాడు, రిబ్బన్ కటింగ్ కట్ చేస్తాడు. కట్ చేసి మొత్తం విఐపి ప్రోటోకాల్, అధికారులంతా రండి, పోలీసులు గులాంగిరి చేయండి. అదే అటెన్షన్ సామాన్య మానవుడి మీద పెట్టుంటే నా దేశం వేరేగా ఉండేది, నా దేశ స్థితి గతి వేరేగా ఉండేది. మేం చేసుకుంటాం. నరేంద్ర మోడీ వద్దు, రేవంత్ రెడ్డి వద్దు, చంద్రబాబు నాయుడు వద్దు, పవన్ కళ్యాణ్ వద్దు, ఏ అమిత్ షా వద్దు, ఏ రాజ్నాథ్ వద్దు. ఎవరి డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. ఎందుకు మీకేం మీకేం అధికారం ఉంది ఒకరి ఒకరి డ్యూటీని డిస్టర్బ్ చేయడానికి? ఆ ఇక్కడ పరిస్థితి సీజ్ ఫైర్ చేశారు, అక్కడ విలువలు ఆడిపోతున్నారు. ఎంత మంది సైనికులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారో తెలుసా? ఎందుకు చేతులు కట్టేశారు? ప్రధానమంత్రి వాడు ఆదేశాలు ఇస్తాడు. ఏ ఇదేమన్నా ఏంటి విదేశాలలో వాషింగ్టన్ డీసీ వాడు వాడు కనిపెట్టాడు వీడు కనిపెట్టాడు అన్నట్టు ప్రధానమంత్రి ఈ దేశానికి ప్రధానమంత్రులు ఈ bjp పార్టీలు congress పార్టీలు భారతదేశానికి కనిపెట్టాయా? నువ్వు తీసుకొచ్చింది ఏంటి? అలాంటప్పుడు దేశం మీదకి ఎందుకు లింక్ పెడుతున్నారు? దేశం కోసం ఎందుకు ఇంత అరాచకం చేస్తున్నారు? నీ పెత్తనం, నీ పలుకుబడి, నీ అధికారం కోసం మేం బాధపడాలా? పోలీసు ఉన్నాడండి, పోలీసు ఏం చేస్తాడు? ట్రాఫిక్ ఉంటది, పట్టించుకోడు, నిర్లక్ష్యం. అదే కనుక ఏ మంత్రి గాడో ఎమ్మెల్యే గాడో సైరన్ కొడితే అటెన్షన్, వాడు బయటకు వస్తున్నాడంటే షెడ్యూల్ ఏంటి తెలుసుకో. బయటకు వస్తున్నాడు, ఆయన షెడ్యూల్ ఏంటి తెలుసుకో. తీసేయండి, క్లియర్ చేసేయండి, పర్వాలేదు, ప్రజలు ఇబ్బంది పడని, ప్రజలు ఎండల్లో హెరాస్ చేయని, వాడు బాగుండాలి. ఏ వాడు నీకు ఇస్తున్నాడు జీతాలు, జీతాలు నీకే ఇస్తున్నాడు. అవును, దేశాన్ని అడ్డు పెట్టి ప్రింట్ చేసుకుని, కరెన్సీని ప్రింట్ చేసుకుని ముద్ర నరేంద్ర మోడీ బడ్జెట్ పెడతాడు, నిర్మలా సీతారామన్ రికమెండ్ చేస్తుంది, గవర్నర్ ముద్రించుకుంటాడు. సిండికేట్ గ్రూప్, నీలో దమ్ముంటే నీ కష్టాన్ని నువ్వు అనుభవించు. అది భారతదేశం అంటే. దొంగలు, దోపిడీదారులు అంటారు, పంది కొక్కులు అంటారు వీళ్ళని. నేను ప్రజాప్రతినిధిని, నేను విఐపిని అడ్డు పెట్టుకుని ప్రజల్ని ఇబ్బంది పెడతాను. నువ్వు బ్రిటిష్ వాడువా లేకపోతే బ్రిటిష్ వాడికి పుట్టావా? సిగ్గు అనిపించడంలే? ఏ ఖర్చు లేకుండా, ఎటువంటి జన ధనార్జన లేకుండా నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని ఊడిగం చేపిస్తున్నావే, సిగ్గు అనిపించట్లే? ఇంత పోరాడి, ఇంత మాట్లాడినా, ఇంత అడిగినా సరే మాకు న్యాయం జరగదు. ఎందుకో తెలుసా? సీజ్ ఫైర్ అని చెప్పేసి మా సైనికులు కాళ్ళు చేతులు కట్టేశారు. నోరు విప్పితే అయిపోయింది, ఎవడో పట్టించుకోడు.